హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీ వరలక్ష్మి రాజు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మా కిచెన్ టూర్ చూపిస్తారండి. ఇది దోమల బ్యాట్. ఇది ఎందుకు తీసిందంటే నా కూతురు డిస్టర్బ్ చేసింది వీడియో కోసం అని, అందుకోసం అని కొడతాను బెదిరియడానికి తీసిన. మళ్ళీ ఇక్కడే పెట్టేద్దాం. ఇది చూడండి, ఇవి wastage covers, just ignore that. ఇవన్నీ లంచ్ బాక్స్, అవి వేస్టేజ్ కవర్లు. ఇక్కడ ఉంది మా పెద్ద పాప చిన్నప్పుడు సిక్స్ మంత్స్ అప్పుడు. చూడండి ఎలా ఉందో, తన హెయిర్ చూడ ఎలా ఉందో, ఫుల్ ఉంది కదా, బాగుంది. నా ఇప్పుడు ఈ ఈమె కూడా సేమ్ అలానే ఉంటుంది చూడండి. హాయ్ చెప్పు, పెద్ద పాప ఉన్నట్టే ఉంటుంది, సేమ్ అలానే ఉంటుంది ఈమె కూడా. ఇంకా హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. ఇంకా వెళ్ళు. అండ్ చిన్నదే కిచెను, పెద్దదేం కాదు, కానీ నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నా ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి. ఇక్కడ చూపించున్నాను. ఇక్కడ జస్ట్ ఇది గ్రీన్ టీ అన్నమాట. Tree Green tree tea అనే వస్తుంది, గ్రీన్ టీ గ్రీన్ టీ, కానీ గ్రీన్ ట్రీ.
Green tree.
దీనికి ఛార్జింగ్ చేస్తే పని చేస్తుంది, కానీ నేనే ఆ సౌండ్ లేకపోతే నాన్ స్టాప్గా ఆన్ చేస్తూనే ఉంటారు.
ఆన్ చేశాను.
ఇది శ్రీకాళహస్తిలో తీసుకున్నాం. ఈ వీళ్ళకి పుట్టెంటుకలు తీయడానికి పోయినప్పుడు, తిరుపతి పోయినప్పుడు శ్రీకాళహస్తి ఇంకా కాణిపాక, గోల్డెన్ టెంపుల్ అవన్నీ తిరిగి వచ్చినాం. అప్పుడు తీసుకున్నాం. త్రీ హండ్రెడే. ఆన్లైన్లో చూస్తే సిక్స్ నైంటీ నైన్ ఉంది, అంటే సెవెన్ హండ్రెడ్ ఉంది. ఇదొకటి. ఇక్కడనేమో ఇది అమెజాన్లో కొన్నా. ఇంట్లో కొబ్బరికాయ దేవుడికి కొట్టింది, అది కొంచెం ఎండిపోయి ఉంటే ఇట్లా పెట్టిన మామూలుగా. ఇంట్లో ఫ్రూట్స్ ఏమైనా బనానా పెడతాం. ఇది అమెజాన్లో తీసుకున్నా. అదే పప్పులు రైస్ కరిగేదంత, కానీ నేను ఫ్రూట్స్కి యూజ్ చేస్తాను. ఇది మా పాప పాలది వాటర్ తాగే డబ్బా అది. మా మిక్సీ మాత్రం చూడకండి ప్లీజ్, ఇగ్నోర్ that. అది మాత్రం యూజ్ చేయడమే కానీ నేను ఎక్కువ వాష్ చేయను, అంటే మంచిగానే పనిచేస్తుంది. ఈమెతో నాయన నా వల్ల కాదు, వీడియోస్లో చాలా ఇబ్బంది పెడతాను, అందుకోసం నేనేం తీయట్లే. ఇక్కడ రండి, అవి ఎప్పుడో తెచ్చినవి, అవి ఏమంటారు బొంగులు, అక్కడ ప్రసాదం లెక్క ఉంటాయి కదా అవి. ఇవేమో మేడారం కాడ బంగారం ఇది. ఇవన్నీ నేను ఈ ఈ సీసాలు చూసిరా, ఇవి అమెజాన్లో తీసుకున్నా. ఇవి ఒకసారి ఇటు రండి దగ్గరికి. ఇవి ఏంటి అంటే ఇవేమో నేను హోటల్లో దొబ్బుకొచ్చుకున్నా, అదే టూత్ స్టిక్స్. పండ్లల్లో ఏమైనా బిర్యానీ తిన్నప్పుడు పళ్ళల్లో ఏమైనా పడతాయి ఇటు ఇటు అనడానికి.
అలాగే.
ఇవేమో అది ఏమంటారు, వాటర్ మిలన్ ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసి ఇస్తే మా పిల్లలు ఫోక్ స్పూన్ కాకుండా ఇట్లా అనుకొని తింటారు అనమాట. ఇవి ప్యాకెట్లో ఉంటే మొత్తం పడేస్తారని నేను ఈ సీసాలాగా పెట్టిన. ఇది ఇదేంటిదంటే పెసర్లు పెసర్లు ఉంటాయి కదా, నలుగు పిండి లెక్క తయారు చేసిన చూడండి. ఇక పెసర్లని జ ఆ పొట్టు పెసర్లే పిండి పెట్టిన అనమాట. మా పిల్లలకి సండే సండేకి నేను నలుగు పెట్టి స్నానం చేసా ఆయిల్ తోటి. ఇదొకటి. అండ్ ఇక్కడ ఇక్కడ రా నాన్న, ఇక్కడ ఇవేంటియో తెలుసా?
ఆరెంజ్ పుట్టి
పిచ్చిదాని లెక్క ఆకులు పుల్లలు పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకుంటున్నావా కట్టప్ప? ఇవి ఆరెంజ్ పీల్స్. ఇవి ఎండబెట్టుకోవడానికి పిచ్చిదాన్ని అనుకుంటుర్రా? కాదు, అందం కోసం కదా నాన్న.
ఆరెంజ్ అసలు అందం ఉంటుంది.
కానీ వీటితోటి ఏమందం వస్తుంది? వీటి తినేది కాదు. వీటిని ఏం చేస్తారంటే ఇవి ఇగో ఈ ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్ తిన్నాక నేనేం చేస్తానంటే పీల్ని పడేయను, దీన్ని ఎండబెడతా. ఎండబెట్టి ఇగో ఇలా పౌడర్ చేస్తా, చూపిస్తా, అది కూడా చూపిస్తా మీకు. ఇగో ఇలా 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 పౌడర్ చేస్తా. చేది నాన్న, అక్క కాంచి చేది, తినేది కాదు ఇది. ఆ నలుగు ఇగో ఇదొకటి ఇలా పౌడర్ అవుతుంది, మిక్సీ పట్టేస్తుంది దాన్ని. ఈ పిల్లలతోటి వీడియో నా వల్ల ఇంతే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆరెంజ్ ఇవి నేను ఎప్పుడన్నా మీకు నలుగు కలిపేటప్పుడు చేసి చూపిస్తా. సండే రోజు మా పాప సండే అని చెప్పంటుంది. ఇవి ఇంకా కొన్ని సీసాలు ఇవి ఎంటీ ఉన్నాయి కదా, ఇవేమో స్నాక్స్కి పిల్లలకి డైలీ ఏదో ఒక స్నాక్స్ పెట్టి పంపించాలి కదా. ఇవి బయట కొన్నాయి, నేనేం చేయలేదు. నేను చేస్తా ఇంట్లో లడ్డూలు అవి చేస్తే, ఎప్పుడైనా లడ్డూలు చేసినప్పుడు నువ్వుల లడ్డూలు, పల్లి లడ్డూలు అవి చేస్తా. అవి చేసినప్పుడు ఎప్పుడైనా వీడియో పెడతా. ఇదేంటిదంటే ఇదేంటిదంటే ఇది ఆన్లైన్లో తీసుకున్నా అమెజాన్లో. ఇట్నే హాస్పిటల్కైనా బయటికైనా షాపింగ్కి ఎక్కడికైనా వెళ్ళినా మా పిల్లలు ఆకలి ఆకలి అంటారు. ఎక్కడ ఏముండదో అది చూసి మాత్రం అప్పుడు ఆకలి అంటారు. వాటర్ లేని దగ్గర వాటర్ అని, ఫుడ్ లేని దగ్గర ఆకలి అని అంటారు. నేనేం చేసానంటే ఇగో ఈ టిళ్ళల్లో ఒక్కొక్క బాక్స్లో బిస్కెట్స్ అన్నా డ్రై ఫ్రూట్స్ అన్నా ఏదన్నా ఒకటి వేసుకొని పోయి ఇంకా వాళ్ళకి, అంటే ఇది వాళ్ళే పట్టుకొని వస్తారు, నేనేం పట్టుకోను ఎక్కువ. ఇదేం హోల్ ఇళ్ళ నుంచి వస్తాయి మొత్తం, ఇట్లా తీయకుండా కూడా ఇందులో నుంచి వస్తాయి. ఏమన్నా ఉందా అని చూస్తుంది చూడు, ఇప్పుడు ఏం లేదు, ఎంటీ.
ఇట్ట ఇట్ట పట్టుకొని ఇంకా వాళ్ళే నడుస్తూ ఉంటారు. వాళ్ళ ఫుడ్ వాళ్ళే క్యారీ చేసుకుంటారు. ఇది రాంగ్గా సరిగ్గా పెట్టలేదు. ఇవన్నీ ఎంటీగా ఉన్నాయి. నేను లడ్లు అవి చేసినప్పుడు ఫిల్ చేస్తాను అనమాట. వద్దు నాన్న తీయకు, వేస్ట్ చేయకులే, లేనా వేస్ట్ చేయకు. ఇక గ్రీన్ టీ ట్రీ తీసుకొని పో. ఇంకా ఇవేమో మేము అన్నం అవి వండుకున్నాయి ఎక్స్ట్రా అక్కడ కుక్ చేసుకొని ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేయలేదు. ఇదేమో ఎగ్స్ ఎగ్స్ పెట్టుకోవడానికి ఎంటీ ఉన్నాయి. ఏమంటారు, Shivaratri అమెజాన్లో తీసుకుంది ఇది కూడా.
Amazon Amazon
శివరాత్రి వచ్చింది కదా అందుకని ఎగ్స్ ఏం తేయలేదు. నానా సీసా పగిలిందాక కొడతా చెప్తున్నా చెప్తున్నా కొడతా నాన్న. ఇవి వాటర్ బాటిల్స్. ఇదేమో టొమాటో సాస్, ఆలివ్ ఆయిల్. ఇది మా వారి కోసం, అంటే ఆమ్లెట్లలో ఆలివ్ ఆయిల్. ఇది సోయా సాస్, అప్పుడప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తాను అనమాట. ఇది ఇంతే.
water bottle
అవి వాటర్ బాటిల్స్.
మా డాడీ
వాళ్ళ డాడీ అంటే వాళ్ళ డాడీ వాటర్ బాటిల్. ఇంకా ఇక్కడికి వస్తే అన్నీ మసాలాలు అవన్నీ ఇవన్నీ. ఇంకా ఉప్పు పప్పు అవి. ఇక్కడ ఇలాచి లవంగా, ఇగో ఇలాచి అని రాసిన చూడండి, కనిపిస్తుందా? కనిపించట్లే, కనిపించట్లే. ఇగో ఇలాచి.
టీకి యూజ్ చేసుకోవడానికి.
ఇక టీలా తెలుసు కదా ఇలాచి ఎందుకు యూజ్ చేస్తారో, లవంగాలు.
ఇంకోది ఇక్కడ ఇది దాన్ని నేను అంటున్నా.
ఇది తాజ్మహల్ మసాలా టీ అంట. ఫస్ట్ టైం నేను టేస్ట్ చేసిన, బాగుంది. అది ఎలా చేయాలో కూడా నేను మీకు చెప్తా. అంటే త్రీ ఫ్లేవర్స్ వచ్చినాయి. ఒకటి రిచ్ స్పైసెస్, ఒకటి రిచ్ స్పైసెస్, ఇంకోటి ఏమో ఏంటిది అదే కుంకుమ పువ్వు ఉంటుంది కదా అదొకటి, మింట్ మింట్ ఫ్లేవర్ ఒకటి వచ్చింది. ఇంకో బాక్స్లో పెట్టినా చూడండి. ఏం లేదు, ఇంట్లో మిర్చి పౌడర్ కూడా వేసిరు. ఆ స్మెల్, నాకు ఏదైనా స్మెల్ చూడడం అలవాటు, నాకు ఏదైనా స్మెల్ చూడడం అలవాటు. స్మెల్ చూస్తే ముక్కులో పోయి ఇంతవరకు కూడా ఆ ఘాటు తగ్గలేదు. అది తాగిన బాగుంది, టేస్ట్ బాగుంది, మరి ఘాటేం లేదు, ఫ్లేవర్ బాగుంది. ఇక్కడ ఇక్కడికి వస్తే ఇక అవన్నీ మీకు తెలుసు కదా. ఇవి నా ట్యాబ్లెట్స్, థైరాయిడ్ వల్ల ఐరన్ తక్కువ ఉందని వేసుకున్నారంట డాక్టర్స్. ఒకరోజు వేస్తే ఒకరోజు మర్చిపోతున్నా నేను. అంటారు మసాలా దినుసులు ఇవి, ఇవి ఎంటీ అయింది. ఇది దీన్ని ఏమంటారు, దీని పేరు అట్లుగా.
సాజీరా, సాజీరా అట్టుంది.
నేను ఇది కూడా
ఎక్కువ శాతం నేను ఏమంటారు గ్లాసులు తీసుకున్నా అనమాట. గ్లాసులలో ప్రిఫర్ చేస్తున్నా. ఇవి శనగపప్పు, ఇది వాము. ఇవేంటి అంటే సబ్జా సీడ్స్, సబ్జా గింజలు. ఇవి సమ్మర్ వస్తుంది కదా, సబ్జా గింజలు, జీలకర్ర, ఇంకా ఇవి పొడులు, జీలకర్ర పొడి, ధనియా పొడి, ధనియా పొడి అయిపోయింది. ఇవన్నీ చేసి పెడతా. ఇది ఆకులు. ఇవి ఏమ ఇదేంటిదో తెలుసా? ఇంట్లో ఔషధం, చిన్నపిల్ల తల్లులకి కావాల్సినవన్నీ ఇంట్లో ఉంటాయి. ఏమంటారు, బాలింత చాలన్నమాట. నేను తినలేదు కానీ నేను ఇవి తినలేదు కానీ అన్నీ మా అమ్మ తెచ్చింది. మా అమ్మ తెస్తే ఇక అన్నీ దా దాచిపెట్టిన, పిల్లలకి మోషన్ రాకున్నా కూడా. ఇదొకటి,
మోషన్స్ అవుకున్నా.
మోషన్స్ రాకుంటే ఇది వాము, ఇంగువ, వాము, ఇగో ఇది వాము, ఇది వాము, ఇవన్నీ వచ్చాలు. ఇక మసాలా దినుసులు, పెప్పర్. నేను అప్పుడప్పుడు కాఫీ తాగుతా. ఇంకో కాంటినెంటల్ చూడండి, ఇగో కాంటినెంటల్ మసాలా. ఇంకా
అది సినిమా పోదు.
ఇంకా ఇది బగారా ఆకు, ధనియాలు, గీ, దాల్చిన చెక్క. ఇంకా పైనకు వస్తే ఇంకా వండుకొని తినేయి. అది బంగారం. అందులో ఆ బంగారం అంటే ఒరిజినల్ బంగారం కాదు, మేడారం నుంచి తీసుకొని వచ్చారు కదా, మేడారం కాడ పెట్టిన బెల్లాన్ని బంగారం అని అంటారు మా తెలంగాణలో. ఇంకా ఇవేంటి అంటే ఇవి వీటి పేరు తొందరగా రాదు నాకు. సగ్గుబియ్యం, సారీ సగ్గుబియ్యం, బెల్లం, బెల్లం తీసుకున్నా. ఇవి బెల్లం ఆన్లైన్లోనే కొనుక్కుంటా నేను. ఉప్పు, మినుములు, పొట్టు మినపప్పు వాడతా. ఇవి మకానా,
లోటస్.
లోటస్ సీడ్స్ కానీ మకానా అంటారు. ఇంకా ఎర్రపప్పు, కందిపప్పు, ఇవేమో ఇవేమో ఉప్మా రవ్వ, సన్న ఉప్మా. ఇంకా ప్యాకెట్లు ఉండటం ఎందుకని నేను వీటిలలో వేస్తా. ఇదేంటంటే కందిపప్పు. ఇవి రాజ్మా. ఇంతవరకు నేను చేయలేదు, చేయాలి, ఎప్పుడో కొన్నా, ఖరాబ్ కాకుండా ఇంకా అలానే ఉంది. కిస్మిస్లు, పుట్నాలు, ఇవి ఏంటి అనుకుంటారు, శనగలు. పిల్లలకి ఇక స్నాక్స్. లోపల మొత్తం ఇక అవి ఐటమ్స్ ప్యాకెట్లలో ఉన్నాయండి. ఇక పైన కూడా కొంత సామాను ఉంది. అవి ఏంటిగా తెలుసా, మా పిల్లలవి కుండలు అనుకోకరి కాదు, గల్లగురికి పిగ్గీ బ్యాంక్ అంటారు కదా అవి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా
రెడ్ది కూడా ఉంది ఫ్రెండ్స్.
కొంచెం ఎక్స్ట్రా ఉన్న సామాన్ ఆ డబ్బాలు వేసిన ఇంకా ఉన్నాయి, మొన్ననే చదివినా. ఇంకా ఇంతే ఫ్రెండ్స్.
అరే అది కూడా అది
ఏది ఇవి గ్లాసెస్, టీ గ్లాసెస్ ఇవన్నీ. ఇక్కడ స్పూన్లు. ఇదేంటిదో తెలుసా, జుగానెక్స్. ఇది అంటే అందరికీ తెలిసి ఉంటుంది కానీ చిన్న బ్లూటూత్ సౌండ్ మాత్రం ఏం వస్తుంది, బాగుంది ఇది.
బ్లూటూత్
దీని చార్జర్ కేబుల్ అంతే ఉంచినాం. ఇక మీకు ఒక్కటి చూపించాలి, చిన్న చల్ల కవ్వం. ఈ అంటే కవ్వం ఇంట్లో ఉంటే మంచిది అంటారు. స్టీల్ ఉంది కానీ నాకు అది మంచిగా అనిపించలేదు, అందుకనే నేను రత్నదీపి పోయినప్పుడు చిన్నది చెక్కది కనిపిస్తే ఇది తీసుకొని వచ్చిన. నడు నడు
ఆన్ చేసిన.
వస్తుందా? ఇటేమన్నా కనిపిస్తున్నాయి గలీజ్గా? సో ఇదండి మా హోమ్ టూర్. ఇంకా కింద కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కానీ అక్కడ మెస్సీ మెస్సీగా ఉందని,
ఇంకో హోమ్ టూర్ ఉందిగా,
సారీ. ఇదండి మా కిచెన్ టూర్. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈమెకి ఏదో కావాలని ఏడుస్తుంది, అక్కడ పుల్లలు చూసింది, ఆకలి అవుతుందంట. ఇంకా ములుగు ములుగు టైం అయింది. వీడియో మా పెద్ద పాప ఉంటే తనే డిఓపి అనమాట, ఆమె అయితే కొంచెం వీడియో తీస్తుంది అన్నట్టు నేను ఉన్నప్పుడు చేస్తున్నా. ఈవినింగ్ టైం పిల్లలకు పాలు పోయాలి.
చూపిద్దాం వాళ్ళకి. కొంతమందికి రాదు కదా పాలు చూ వాళ్ళకి పాలు తాగేది రాదు కదా కొంతమంది.
ఎప్పుడన్నా చేసి చూపిస్తా. ఇదండి మా కిచెన్ టూర్. మా కిచెన్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. అంత అంటే కొంచెం కొంచెం సామాన్ ఉంది కానీ మా వరకు సరిపోయేట్టుంది. పెద్ద పెద్ద ఏం కాదు, పెద్ద కిచెన్ ఏం కాదు, చిన్న కిచెన్, చిన్న హౌస్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా హోమ్ టూర్ చూడాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.